అది జరిగిందే 2014-19 మధ్యలో.
ఆ!
అది జరిగింది 2014-19 మధ్యలో.
ఆ!
ఆ లిక్కర్ స్కామ్ను స్కిల్ డెవలప్మెంట్ మీదే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది.
అవును.
ఆ కేసులోనే ఇంకా ఆయన బెయిల్ మీదనే ఉన్నాడు కదా.
ఆ!
మరి జగన్ గారి హయాంలో ఏడ జరిగింది?
ఆ!
ఎప్పుడు చేశాడు ముఖ్యమంత్రి జగను?
ఆ!
2019-24 మధ్యలో చేశాడు.
అవును.
అప్పుడు కాదుగా జరిగింది అది, 2014-19 మధ్యలో జరిగింది అది.
అవును. ఆ! అవును.
ఈ దాన్ని వాళ్ళు మాఫీ చేసుకోవటానికి జగన్ గారి మీద అపోహలు సృష్టించటం, ఇదంతా డైవర్షన్ పాలిటిక్సు.
ఓకే. ఆ!
రెండోది ఏముంది, ఎవడన్నా అడిగితే ఇంకోటి కొత్తదాన్ని తీసుకురావటం.
ఏం లేదు. ఆ! ఆ!
జగన్ గారు బయటకు వస్తుంటే జనం వస్తున్నారు, ఆ జనం రాకుండా ఉండాలా, ఆ వచ్చిన జనమైనా కేసులు పెట్టాలా.
అవును. ఆ! ఆ!
మరి అట్లాగనే మన సత్తెనపల్లి
చిత్తూరు.
చిత్తూరు జిల్లా
అవును.
జరిగింది.
ఓకే. ఆ!
మరి అది.